చరిత్రలో ఎప్పుడైనా న్యాయం, ధర్మం గెలుస్తుందన్నారు ఎమ్మెల్సీ కవిత. తాను ఎలాంటి తప్పు చేయలేదని నిజం నిలకడ మీద తెలుస్తుందన్నారు. ఢిల్లీ నుంచి హైదరాబాద్ చేరుకున్న ఆమెకు బీఆర్ఎస్ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి.
సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో నిన్న జైలు నుంచి విడుదలైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఇవాళ ఢిల్లీ నుంచి హైదరాబాద్ చేరుకున్నారు. సాయంత్రం శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకున్న కవితకు గులాబీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. నేతలు, కార్యకర్తలు కవితపై పూలవర్షం కురిపించారు. పార్టీ శ్రేణులకు అభివాదం చేస్తూ ముందుకు కదిలారు కవిత. పార్టీ శ్రేణులు, నేతలు వెంటరాగా కవిత బంజారాహిల్స్లోని తన నివాసానికి చేరుకున్నారు. అక్కడ కూడా బీఆర్ఎస్ శ్రేణులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. చరిత్రలో ఎప్పుడైనా న్యాయం, ధర్మం గెలుస్తుందన్న కవిత తాను ఎలాంటి తప్పు చేయలేదని నిజం నిలకడ మీద తెలుస్తుందన్నారు.
చరిత్రలో ఎప్పుడైనా న్యాయం, ధర్మం గెలిచినటువంటి దాఖలాలే మనం చూసినాం, విన్నాం. అది భారతదేశ చరిత్ర అయినా తెలంగాణ చరిత్ర అయినా న్యాయబద్ధమైనటువంటి పోరాటం, ధర్మ పోరాటం ఎప్పుడు కూడా విజయం సాధిస్తుంది. నా విషయంలో కూడా ఎటువంటి తప్పు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ఒకరోజు న్యాయం గెలుస్తుంది, ఒకరోజు ధర్మం గెలుస్తుంది, నిజం నిలకడ మీద తెలుస్తుంది అని చెప్పి నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రజాక్షేత్రంలో ఇంకా బలంగా పనిచేస్తాం.
అనంతరం తన నివాసంలో అన్న కేటీఆర్కు కవిత రాఖీ కట్టారు. ఆయనను ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. అంతకుముందు ఢిల్లీలో మధ్యాహ్నం రౌస్ అవెన్యూ కోర్టులో కేసు విచారణకు హాజరయ్యారు కవిత. ఆమెతో పాటు మనీష్ సిసోడియా వర్చువల్గా హాజరయ్యారు. సీబీఐ దాఖలు చేసిన ఛార్జిషీట్పై విచారణను సెప్టెంబర్ పదకొండుకి వాయిదా వేశారు న్యాయమూర్తి. కేసు విచారణ ముగిసిన అనంతరం భర్త అనిల్, సోదరుడు కేటీఆర్, బీఆర్ఎస్ నేతలతో కలిసి ప్రత్యేక విమానంలో ఢిల్లీ నుంచి హైదరాబాద్ పయనమయ్యారు. ఇక గురువారం మధ్యాహ్నం ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో తండ్రి కేసీఆర్ను కలవనున్నారు కవిత.